రాత్రికి ఇంకో పదివేల క్యూసెక్కులు నీరు వదులుతారు. ఎందుకంటే అక్కడ ప్రాజెక్ట్ నిండిపోయింది.
నిండిపోయింది.
ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు ఈ నీరు వదలకపోతే ప్రాజెక్ట్ బద్దలు కొట్టేద్ది. అది బద్దలు కొట్టేసిందంటే మొత్తం అంతా ప్రళయం అయిపోద్ది.
అయిపోతుంది.
అందుకని ఏంటంటే ఇప్పుడు నీరు వచ్చిన నీరు వదిలేస్తున్నారు అన్నమాట. పైనుంచి బాగా వచ్చేస్తున్నాం వరదల నీరు.
అలాగండి,
అందుకని మనకి ఏంటంటే ఈ నీరు ఎలా రేపు ఈ ముప్పు ఉంటుంది మనకి.
ఉంటుందండి.
కాబట్టి మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి.
అలాగండి, సరే
ఏమా ఇప్పుడు వ్యవసాయాలు ఇవన్నీ అంటావా, గవర్నమెంట్తో మనం పోరాటం చేసి వాళ్ళకి నష్టపరిహారం వచ్చేలా చేద్దాం.
చేస్తారండి మరి, చేయొద్దండి మరి, నోటికాడ పోతుంది కదండి మరి.
ప్రాణాలు పోతే మనం ఏం చేయలేం కదా. ఏమ్మా మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి.
అలాగండి, కాపాడుకోవాలండి.
ఏమ్మా ప్రతి ఒక్కరూ కూడా ఏం పర్లేదులే మనకి ఏం పర్లేదు అని మాత్రం అశ్రద్ధ చేయొద్దు.
అలాగండి,
ప్రతి ఒక్కరు కూడా ఈ కాలువారన ఉన్న ఇల్లు అన్నీ కూడా స్కూల్ దగ్గర వచ్చాయనమ్మా.
అలాగండి, అలాగే.
ఏమ్మా చేసేయాలి తల్లి. అమ్మా ఇవన్నీ కూడా పాతకోవాలి మీ ఇల్లు. ఏమ్మా పర్లేదు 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 చూసాను చూసాను. అమ్మా మీరు ఖాళీ చేసేయాలి. ఏంటి ఇదంతా పెరిగిపోద్ది ఇప్పుడు కాలువ. అమ్మా మనం మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి. వచ్చేయండి బడి దగ్గరకు వచ్చేయండి. అన్నీ అక్కడ మీరు పడుకోవడానికి భోజనాలు అన్ని ఏర్పాట్లు అవుతున్నాయి అక్కడ.